హలో అందరికీ, welcome to Ammu blah family vlogs. ఈరోజైతే ఏమేమో ఒకసారి చూద్దాం రండి. నేనైతే పుండుకూర పప్పు, అలాగే అన్నం, అలాగే మా పిల్లలకి ఇష్టం అనేసి కరివేపాకు రైస్ చేస్తున్నాను. అలాగే టీ కూడా వేసుకున్నా, ఉదయాన్నే టిఫిన్ కూడా వేసేసిన, క్యారేజ్ కూడా కట్టించేసినాను. ఇంకా ఇంకా పుండుకూర ఇక్కడైతే ఒలిసి పెట్టేసినాను. పుండుకూర అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి, అన్నీ తెచ్చిపెట్టినారు. కరివేపాకు, టమోటా, పచ్చిమిర్చి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే బియ్యం కూడా కడిగేసి నానబెట్టేసినాను. ఇంకా అలాగే ఇవతలైతే టీ కూడా వేడి చేసుకుంటున్నాను, ఇంకా టీ తాగాలి. ఇప్పుడైతే అన్నానికి పప్పుకైతే స్టవ్ వెలిగించేస్తా. టీ అయితే బాగా ఉడికిపోయింది. అలాగే టీ కూడా పక్క పెట్టేసిన. ఇంకా ఇప్పుడైతే పప్పు కూడా పెట్టేస్తా. పప్పుకు బ్యాలు కూడా రెండు సార్లు కడిగేసి పెట్టేసినాను. అన్నీ ఉడుకుతాయి. అంత లోపల నేనైతే టీ కూడా తాగేస్తాను. అన్నం అయితే బాగా ఉడకబట్టింది, అలాగే బ్యాళ్ళు కూడా ఉడికిపోయినాయి. దీంట్లో టమోటా, పచ్చిమిర్చి, చిన్న టమోటా తీసుకున్నా నేను, సగం వేసేసిన, ఎందుకంటే పుండుకూర నల్లగా ఉంది, పుల్లగా ఉంటుంది అనేసి. పుండుకూర దండిగా ఉండి బ్యాలు కొన్ని ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా. అందుకని పుండుకూర కూడా ఎక్కువనే పెట్టేసిన. పచ్చిమిరకాయలు కూడా ఇవి కారం ఉండవు, దండిగానే వేసేసిన. అలాగే రెండు మెంతం కూర కట్టలు వేసిన. అలాగే పచ్చి కరివేపాకు,
రెండు ఫోటోలు కూడా తీసినాను చూడు తమ్ముళ్ళకి కొంచెం.
అలాగే పసుపు, ఉప్పు. బాగా ఉడుకు కూడా పట్టింది, ఒకసారి కలిపేస్తాను.
ఇట్లా కలిపేసి పెట్టినామంటే పసుపు ఉప్పు అంతా కలిసిపోతుంది. లేకుంటే పైన వేసినామంటే పచ్చి వాసన వస్తుంది, అందుకని కలిపేసి పెట్టేస్తా. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇంకా కుక్కర్కి కూడా మూత పెట్టేస్తా. అలాగే పప్పుకైతే మూత కూడా పెట్టేసిన. ఒక మూడు విజిల్ వస్తే పుండుకూర పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే అన్నం కూడా బాగా ఉడకబట్టింది. అన్నం కూడా ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకాల. అన్నం అయితే వంచేసిన అన్నం అయితే వచ్చేసి మగ్గబెట్టేసినాను. పప్పు కూడా రెండు విజిలు, ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది పుండుకూర పప్పు. ఇంకా అలాగే కరపాకు ఒకటి మిక్సీ పట్టాల కరపాకు. అన్నం అయితే బాగా మగ్గిపోయింది. అన్నం కూడా బంద్ చేసేస్తా. ఒకసారి అయితే కొంచెం ఒక నిమిషం పెద్ద మంట మీద పెట్టేసి మగ్గించేస్తా. పప్పు కూడా అయిపోయింది, అలాగే అన్నం కూడా అయిపోయింది. కరివేపాకు అయితే తెచ్చేసుకున్నాము, ఫ్రెష్గా ఉంది. ఇట్లా ఫ్రెష్గా ఉంటే కరివేపాకు రైస్కి చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేనైతే ఇట్లా కరివేపాకు దుస్సేసి ఇట్లా దుస్సి కడిగి ఒక బట్ట మీద ఆరేసి దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కరివేపాకు మెత్తగా అయితే మిక్సీ పట్టేస్తాను. నేనైతే పుండుకూర పప్పు వేసిన, అలాగే తిరువాత కూడా పెట్టేసినాను. క్యారేజ్ కట్టియాలనేసి టిఫిన్ ఒకటే మళ్ళీ రెండు ఒకేసారి కనబడతారనేసి ఇంకా పప్పు, పుండుకూర పప్పు, అన్నం, ఎల్లిపాయ కారం కూడా కట్టించేసిన క్యారేజీ. ఇంకా కరివేపాకు కడిగి పెట్టేసినాను కదా, బట్ట మీద ప్లేట్లోకి వేసేసిన. ఇంకా అలాగే మిక్సీ పావులకైతే తీసుకుంటే అంత లోపల స్టవ్ వెలిగించేసి ఆయిల్ కూడా వేసేస్తా. ఇంక ఇప్పుడైతే మిక్సీ పావులకి తీసుకుంటున్నా. కరివేపాకు అయితే హెల్త్కి చాలా మంచిది. కరివేపాకు తినాలి, ఏరేస్తాం కాబట్టి ఇంకా ఇట్లా మిక్స్ చేసి కరివేపాకు రైస్ చేసిన అంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకని ఇట్లా చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ అయితే ఏం ఎక్కువ అవసరం లేదు కరివేపాకు రైస్కి, తక్కువనే పడుతుంది. అలాగే బుడ్డలు ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఇక్కడే రెడీగా ఉన్నాయి. నేను పచ్చిమిర్చి కూడా వేసేసిన దీంట్లోనే.
ఇంక ఇప్పుడైతే మీరు మిక్సీ పట్టుకొస్తే అంత లోపల నూనె కూడా వేడైపోతుంది. నూనె అయితే బాగా వేడైపోయింది. అలాగే కరివేపాకు కూడా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేసినాను. ఇప్పుడైతే బుడ్డలు, జీలకర్ర ఆవాలు. చెప్పమ్మ.
వంద రూపాయలు పెడుతున్నాను.
సరే, బుడ్డలు దండి వేసుకుంటే బాగుంటుంది. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. కొందరు ఇష్టపడరు కాబట్టి నిమ్మకాయ పిండుకోకుండా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఏమంటే మిక్సీలో ఇట్లా కరివేపాకుల్ని మిక్సీ పట్టేసినాను, పచ్చిమిరపకాయలు కూడా. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తే ఏరేస్తారు కదా పిల్లలు, అందుకు దీంట్లోనే మిక్సీ పట్టేసినాను. ఇదైతే ఒక రెండు నిమిషాలు బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. నేనైతే ఉప్పు ఏమి వేసలేను మిక్సీ పట్టేటప్పుడు, ఇంకా సాల్ట్ ఉప్పు వేస్తా. ఇదైతే సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేయించుకుందాము. రెండు నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది, పచ్చి వాసన అనేది కూడా లేదు. పెద్ద మంట మీద పెట్టి వేయించినామంటే మాడిపోతుంది కదా, అందుకే పెద్ద మంట మీద పెట్టకుండా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే పసుపు కూడా వేసేస్తా. పసుపు వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాం. టిఫిన్కైనా కూడా బాగుంటుంది ఇది. క్యారేజీలకు పిల్లలకి, లేదా వచ్చిన ఎంబన్నే స్కూల్కి వచ్చిన ఎంబన్నే తినడానికి ఇట్లా వేడి వేడిగా చేసి పెట్టినా అంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేసి ఆడుకుంటారు బాగా.
ఇంకొక రెండు నిమిషాలు పెట్టేస్తా కొంచెం. ఇప్పుడైతే రెండు నిమిషాలు బాగా మగ్గిపోయింది. దీంట్లోకైతే కాంబినేషన్ పెరుగు పచ్చడి అయితే బాగుంటుంది. ఇప్పుడైతే అన్నం కూడా వేసేస్తా. ఇప్పుడైతే ఇది బాగా అన్నం వేసేసిన తగినంత ఇట్లా పొడి పొడి అనేసి బాగా కలిపేస్తా. అన్నం అయితే బాగా కలిపేసినాను. ఇట్లా పట్టేలాగా అన్నానికి కలుపుకున్నామంటే కరివేపాకు రైస్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా జీడిపప్పు, గోడంబి అవన్నీ వేసుకోవచ్చు, బాదం పప్పు. ఇంకా లేవు అనుకున్న వాళ్ళు ఇట్లా సింపుల్గా అయినా వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న దాంట్లోతోనే మనకి కరివేపాకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఎక్కువ ఏం టైం తీసుకోదు, ఎక్కువ ఏమి నూనె కూడా పట్టదు, బాగుంటుంది కరివేపాకు రైస్. పిల్లలకైనా హెల్తీకి చాలా మంచిది. ఇంక ఇప్పుడైతే పైన కరివేపాకు, వేడి వేడి కరివేపాకు రైస్, అలాగే పుండుకూర పప్పు, వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయినాయి. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. ఒకసారి చూద్దాం రండి. అన్నం, కరివేపాకు రైస్, పుండుకూర పప్పు. ఇవేనండి ఈరోజు మా మా ఇంట్లో వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.